Day 14 భూ సంరక్షణ యజ్ఞం, పౌర్ణమి ఆరాధన. ఈ భూమండలం మీద వెన్నెల కాంతితో ఎలా శాంతిగా చల్లగా ఉంటారో అలా భూమండలం అంతా శాంతిగా, భూమి మీద సమస్త ప్రకృతి సకల ప్రాణులు అందరూ సుభిక్షంగా ఉండాలని వారాహి భూమాత లోపల శక్తి కుండలినిగా అందరినీ అలా తన చల్లని చూపులతో అందరూ చల్లగా శాంతిగా ఉండాలని లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈ పౌర్ణమి సందర్భంగా వారాహి నవరాత్రులు 2025కి ఆ సంకల్ప ప్రతిష్ట, ఆ లలిత అమ్మవారి ఇచ్ఛాశక్తిగా, రాజశ్యామల అమ్మవారు ఆ జ్ఞానశక్తిగా ఉండి క్రియాశక్తి అయినటువంటి వారాహి అమ్మ నవరాత్రులు జరిపించబడతాయని చెప్పి అందరికీ తెలియపరుస్తూ అందరినీ ఆహ్వానిస్తున్నాం. జై వారాహి. హలం కపాలం ముసలం వరపాణించ బిభ్రతీం కలయే కోలవదనాం నీలవారిధర ప్రభాం. జై వారాహి.